Hi friends, welcome to Bajireddy raithu Channel. మీరు చూస్తున్న జత సీనియర్ విభాగం గిత్తలు. వడ్లమూడి క్వారీ నందు జరగనున్న సీనియర్ విభాగానికి ప్రదర్శనకైతే రావడం జరిగింది. మక్కెన కోటేశ్వరరావు గారు, రంగటూరు గ్రామం, ప్రకాశం జిల్లా వారి రూలర్, అలానే MKM బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు వారి షాడో డ్రాలో పద్నాలుగో నెంబర్గా బరిలో అయితే దిగనున్నాయి. డ్రాలో పద్నాలుగో నెంబర్గా బరిలో అయితే దిగనున్నాయి బ్రదర్. మంచి ప్రదర్శన కనబరిచే జత రూలర్, షాడో డ్రాలో పద్నాలుగో నెంబర్గా రానున్నాయి.